అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. మన పని మనం చేసుకుంటూ పోతూ ఉంటే విజయం అనేటువంటిది ఏదో ఒక రోజు నీ తలుపు తడుతుంది అని నేను ఎక్కువగా విశ్వసించేటువంటి అంశం. కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచన అని. అంటే పని మీద ఉన్నటువంటి శ్రద్ధ తప్ప వచ్చేటువంటి ఫలితాల మీద శ్రద్ధ లేకుండా మన యొక్క పనిని, మన యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించుకుంటూ పోతే ఖచ్చితంగా ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు సక్సెస్ అనేటువంటిది మనకు వస్తుంది. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, తెలంగాణ డిఎస్సి ఫలితాల్లో, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫలితాల్లో నా విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని చెప్పొచ్చు. దాదాపుగా అంటే ఇక్కడ నేను 35+ అన్నాను, ఇంకా ఎక్కువే ఉండొచ్చు, 40+ వరకు కూడా నా విద్యార్థులు వివిధ కేటగిరీల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో మరి ఈరోజు ఉద్యోగాలు పొందారు. అంటే ఇంతమందికి ఉద్యోగాలు ఇవ్వటం అంటే ఇంతమంది జీవితాల్లో వెలుగునిచ్చేటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు చూసారా. నిజంగా నేను ఆ భగవంతుడికి సర్వదా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఉద్యోగం పొందడం అనేది ఎంత కష్టమైపోయిందో, ఎంత క్లిష్టమైపోయిందో మీకు అందరికీ తెలుసు. ఎప్పుడో 2017వ సంవత్సరంలో మన రాష్ట్రంలో డిఎస్సి అనేటువంటిది నిర్వహించబడింది. ఆ తర్వాత సుదీర్ఘ సమయం అంటే అర్ధ పుష్కర కాలం పట్టింది మళ్ళీ ఒక డిఎస్సి రావడానికి, ఆ డిఎస్సి సక్రమంగా జరగడానికి, ఈరోజు పోస్టులో ఉద్యోగాలు పొందడానికి ఎంత కాలం పట్టింది. ఇంతకాలం పాటు నిరీక్షణ చేస్తూ మరి మీరు సాధించినటువంటి విజయం అద్భుతం. అందుకే అంటున్నా, మురళీధర్ క్లాసురూం యొక్క విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు అని ఖచ్చితంగా బలంగా, ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. కేవలం ఒకే ఒక్క అంశంలో అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీసే, నేను మరొక సబ్జెక్ట్ ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే నాకు అది సూట్ కాదు కాబట్టి ఎస్జిటి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ఎప్పుడు చేయలేదు. Only school assistant social studies. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి పూర్తి నిబద్ధతగా పనిచేసినటువంటి ఒక సంస్థ ఈ మురళీధర్ క్లాసురూం అనేటువంటి. సో ఇక్కడ నుంచి 35-45 మందికి పైగా విద్యార్థులు మరి ఈరోజు ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడుతున్నారంటే మరి ఎంత ఆనందకరమైనటువంటి విషయం. ఎంతమందికి జీవితాలు ఇచ్చాం, ఎంతమంది ఇళ్లల్లో మరి ఈ వెలుగు ఈరోజు కనపడుతుంది. దీని వెనకాల వాళ్ళు పడినటువంటి శ్రమ, మేము పడినటువంటి శ్రమ ఈరోజు ఫలించి పుష్పించి ఫలాలుగా భగవంతుడు మాకు అందిస్తున్నాడంటే నిజంగా మరొక్కసారి ఆ యొక్క భగవంతుడికి కృతజ్ఞతలు నేను తెలుపుతున్నాను. సో మా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతిని సగర్వంగా చాటే అవకాశం మరి నాకు ఈరోజు వచ్చింది. నిజంగా జిల్లాల్లో ఫస్టులు సాధించడం, జిల్లాల్లో సెకండ్ ర్యాంకులు సాధించడం, జిల్లాల్లో third rank, fourth rank, fifth rank, ఇలా ర్యాంకులు ర్యాంకులు సాధించుకుంటూ మరి అన్ని జిల్లాల్లో కూడా నా స్టూడెంట్ మురళీధర్ క్లాసురూం స్టూడెంట్ ఈరోజు నిలబడగలిగాడంటే మరి అది గర్వమే కదా. ఎంత ఆనందకరమైనటువంటి అంశం అది. ఇక్కడ చూడండి, ఇస్తున్నటువంటి చూడండి, మా ఇక్కడ ముగ్గురు స్టూడెంట్స్, జె రాము, కోటేశ్వరరావు గారు, అలాగే రఘునాథ్ రెడ్డి గారు నా స్టూడెంట్స్ అని సగర్వంగా నేను చెప్పుకోగలుగుతాను. మరి వీళ్ళు ఆయా జిల్లాల్లో మొదటి ర్యాంకులు సాధించారు. వాళ్ళ యొక్క మార్కులు మీరు చూసుకుంటే 82.87 ఒకరు, 77 ఒకరు, 79 ఒకరు సాధించారు. అంటే జిల్లా జిల్లాకి యొక్క మార్కులు అనేటువంటి తేడా వ్యత్యాసాలు ఉంటుంది. డిఎస్సి అంటేనే అది జిల్లా స్థాయి మన కాంపిటేటివ్ కాబట్టి ఒక జిల్లాలో ఒక స్కోర్ వస్తే టాపర్గా ఉండొచ్చు, అదే జిల్లాలో సెకండ్ ర్యాంక్లో ఉండొచ్చు. దానికి ఉదాహరణ చూడండి, ఇక్కడ మన శివకుమార్ గారు రెండో ర్యాంక్ 81.47, ఇతను రెండో ర్యాంక్ వచ్చింది ఆ యొక్క జిల్లాలో. ఇలా ఎవరు మార్కులు మీరు తీసుకున్నా, అంటే వీళ్ళందరి మీకు ఎందుకు ఎక్స్ప్రెస్ చేస్తున్నానంటే వాళ్ళ నుంచి మీరు స్ఫూర్తిని పొందాలి. ఇక మా పిల్లలు ముగ్గురు ఫస్ట్ వచ్చారు, అలాగే ముగ్గురు ఇక్కడ ఐదుగురు వరకు సెకండ్ ర్యాంక్ సాధించారు, తర్వాత third rank, fourth rank, fifth rank, sixth rank, ఇలాగ మనకి టాప్ 20లో మా యొక్క విద్యార్థులు ఉన్నారు. దీంతో పాటుగా రిజర్వేషన్ కేటగిరీలో కూడా మా విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. సెలెక్ట్ అయినటువంటి విద్యార్థుల యొక్క మన యొక్క వివరాలు, వాళ్ళ యొక్క పడినటువంటి బాధలు చూస్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క విజయగాథ, ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర. ఇందులో ఉద్యోగాలు ఉండి చదివిన వాళ్ళు ఉన్నారు, గృహిణిగా ఉంటూ చదివిన వాళ్ళు ఉన్నారు, పార్ట్ టైం జాబులు చేసుకుంటూ చదివిన వాళ్ళు ఉన్నారు. ఎంతో కష్టమైన క్లిష్టమైనటువంటి కుటుంబ పరిస్థితుల నుంచి ఎదురొడ్డి నిలబడి ఈరోజు సక్సెస్ సాధించిన వాళ్ళు ఉన్నారు. అందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర, ఒక్కొక్కరిది ఒక్కొక్క విజయ గాథ. మా విద్యార్థుల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే టెట్ స్కోరు తక్కువ వచ్చినా కూడా డిఎస్సిలో మంచి ఎఫర్ట్ పెట్టుకుని వాళ్ళు సాధించారు. అంటే 100 లోపు ఉన్నా కూడా డిఎస్సిలో మనం కరెక్ట్గా మంచి అవుట్పుట్తో కనుక పని చేస్తే సక్సెస్ సాధించవచ్చు అని నా యొక్క విద్యార్థులు నిరూపించారు. అలాగే టెట్ స్కోరు బాగుండి కూడా సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి రాము గారి యొక్క స్కోరు చూసుకుంటే 116, అలాగే 67 డిఎస్సిలో వచ్చినాయి. అలాగే రఘునాథ్ రెడ్డి గారు యొక్క మార్కులు చూసుకుంటే 123 టెట్ స్కోర్ ఉంటే డిఎస్సి స్కోర్ 62 వచ్చినాయి. అలాగే కోటేశ్వరరావు గారు మార్కులు చూసుకుంటే 116 మార్కులు టెట్లో వస్తే 62 డిఎస్సిలు వచ్చినాయి. అలాగే శివశంకర్ గారు చూసుకుంటే 116 వచ్చినాయి, 66 డిఎస్సిలు వచ్చినాయి. అలాగే విద్యాసాగర్ గారి యొక్క మార్కులు చూసుకుంటే 118 మార్కులు టెట్లో వస్తే డిఎస్సిలు 65 మార్కులు వచ్చినాయి. మరి ఇతను ఈ సార్ గురించి చెప్పాలంటే విద్యాసాగర్ ఆల్రెడీ ఇతను ఎస్జిటిగా పనిచేస్తున్నారు. ఎస్జిటిగా పనిచేస్తూ స్కూల్ అసిస్టెంట్ కొట్టాలనేటువంటి కసితో చదివి ఈరోజు ఆయన సెలెక్ట్ కావడం జరిగింది. ఆయన థర్డ్ ర్యాంక్ తీసుకున్నారు. అంటే నేను చెబుతూ ఉంటాను చాలా సందర్భాల్లో, విజయం అంటే ముగింపు కాదు, విజయం అంటే మరొక కొత్త మార్గాన్ని ఎంపిక చేసుకోవటం. అలాగే ఓటం అంటే ముగింపు కాదు, ఓటం అంటే మరొక మార్గాన్ని లేదా ఉన్న మార్గాన్ని మార్చుకోవటం అని చెప్తా. మరి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన విద్యాసాగర్ సార్. ఆయన ఎస్జిటిగా పనిచేస్తూ చక్కగా మంచి ఉద్యోగంలో ఉండి కూడా ఆయన స్కూల్ అసిస్టెంట్ అవ్వడమే నా యొక్క మెయిన్ గోల్ అని పెట్టుకుని ఆయన చదివి కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక పక్క జాబ్ చేస్తూ చదవడం కూడా కష్టమే. మనం అనుకుంటాం జాబ్ చేస్తే ఆర్థిక స్వావలంబన అనేది ఉంటుంది, మనం హాయిగా చదువుకోవచ్చు అనుకుంటాం. కానీ అది కాదు. జాబ్ చేసుకుంటే జాబ్లో ఉండే ఒత్తిడి చాలా ఉంటాయి. అది ప్రైవేట్ జాబ్ అయినా కావచ్చు, గవర్నమెంట్ జాబ్ అయినా, అవన్నీ తట్టుకుని నిలబడుతూ సక్సెస్ సాధించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి విషయం. అలాగా ఇక్కడ పేర్కొన్నటువంటి చాలామంది మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రాజశేఖర్, ఈయన 95 మార్కులు ఉన్నాయి టెట్లో, డిఎస్సిలో 62 మార్కులు సంపాదించుకున్నాడు, చక్కగా ఆయన సాధించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ 103 మార్కులతో కరుణ, అలాగే టెట్లో ఉంటే 61 మార్కులు సాధించుకుని ఆమె చక్కగా డిఎస్సి సాధించడం జరిగింది. అలాగే 105 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ పి మహేష్ చక్కగా ఉద్యోగంలో పొందడం జరిగింది. అంటే టెట్ స్కోరు తక్కువ, అంటే మరీ తక్కువగా, మరీ 80లు మరీ 75లు కాదు, అంటే బెటర్ స్కోర్ ఉండి అలాగే డిఎస్సీలు కూడా ఇంకా ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టడంతో ఇక్కడ వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక లోపం మన దగ్గర ఒక దాంట్లో తక్కువ ఉందంటే ఇంకో దాంట్లో ఎక్కువ పెంచుకోవాలనే తాపత్రయం ఉంటుంది. ఆ తాపత్రయమే, ఆ తపనే ఈరోజు వాళ్ళని నిలబెట్టగలిగింది. అంటే అదే చెప్తున్నా, మనం లక్ష్యం సాధించాలంటే, మనం ఒక గోల్ పెట్టుకునే దాంట్లో కొట్టాలంటే ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి లోపాన్ని అధిగమించేటువంటి చర్యలు కూడా చేపట్టాలి. ఇక్కడ టెట్ స్కోర్ తక్కువ ఉంది అనేటువంటి ఆత్మన్యూనత భావానికి పోలేదు, ఇక్కడ తగ్గింది కదా అక్కడ పెంచుకుందాం అనేటువంటి ఆలోచనతో వాళ్ళు వెళ్ళి ఈరోజు సక్సెస్ సాధించారు. అంటే ఇట్లాగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఇంకా లిస్ట్ ఇంకా చాలా ఉంది, అదంతా మనం పెట్టడం అనేటువంటిది కాదు. అందుకని మెయిన్ టాపర్స్గా వచ్చినటువంటి విద్యార్థుల యొక్క వివరాలు అనేటువంటిది ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే వీళ్ళని చూసి మీరు ఇన్స్పిరేషన్ పొందుతారు. సో మరి వీళ్ళ యొక్క విజయగాథ ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇందులో 2 సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉన్నారు, 3 సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉన్నారు, 2012 నుంచి చదివిన వాళ్ళు ఉన్నారు, 2018 నుంచి చదివిన వాళ్ళు ఉన్నారు, 2019 నుంచి చదివిన వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ వేవ్ కరోనా వచ్చిన సందర్భంగా ఫస్ట్ వేవ్ నుంచి చదువుతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక్కొక్కరు కనీసం నాకు తెలిసి సగటు తీసుకుంటే 2 సంవత్సరాలు, సంవత్సరం పైగా చదివిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ సంవత్సరం అంతా 24 గంటల పుస్తకాలతో ఉన్నారా సార్ అంటే లేరు, పుస్తకాలతో లేరు. కానీ 24 గంటల వాళ్ళ ఆలోచన ఆ యొక్క పుస్తకాల మీదే ఉండేటువంటిది. వేరెవరు యుగో నువ్వు ఎక్కడికైనా పో, నేను నిన్ను ఫాలో అవుతాను అన్నట్టుగా ఇలా ఏ పని చేసుకుంటున్నా ఏం చేసుకుంటున్నా వాళ్ళ ఆలోచన అక్కడ ఉండేది. సమయం దొరికితే పుస్తకం తీసుకుని చదివేవాళ్ళు. అలాగ వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ, లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, పనిని బ్యాలెన్స్ చేసుకుంటూ, కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, పిల్లల్ని పెంచుకుంటూ, భర్తను చూసుకుంటూ, భార్యను చూసుకుంటూ, కుటుంబాన్ని పోషిస్తూ చదివారు చూసారా. అది మనం అందరం కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి విషయం విద్యార్థులారా. ఇక్కడ నా విద్యార్థులు 35+ అంటే దాదాపుగా 40-45 వరకు ప్రత్యక్షంగా నా దగ్గర online exams రాస్తూ నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు వింటూ, మధ్య మధ్యలో నేను ఇచ్చినటువంటి మోటివేషన్ క్లాసులు వింటూ వాళ్ళు సాధించారు. అంటే ప్రత్యక్ష అనుబంధం ఆ పరీక్షల ద్వారా, ఆ వీడియో క్లాసుల ద్వారా, వాళ్ళు మురళీధర్ క్లాసురూమ్ అనే యాప్ ద్వారా మాకు వీళ్ళకి ప్రత్యక్ష సంబంధం అనేటువంటి ఏర్పడింది. ఇక పరోక్ష సంబంధం అంటే మనం లెక్క పెట్టలేము. ఎందుకంటే ఈ యూట్యూబ్లో పాఠం పెట్టడం ద్వారా, యూట్యూబ్లో ఒక మోటివేషన్ క్లాస్ ఇవ్వడం ద్వారా, యూట్యూబ్లో ఏ అంశం ఎలా చదవాలో చెప్పడం ద్వారా, ఏ పుస్తకాలు చదవాలని చెప్పడం ద్వారా, మనం ఎప్పుడైనా స్థాయి తగ్గినప్పుడు, ప్రేరణ కోల్పోతున్నప్పుడు ఎలా మనం ప్రేరేపించుకోవాలనేటువంటి అనేక మోటివేషన్ క్లాసులు, సబ్జెక్ట్ పరమైన అంశాలు చెప్పడం ద్వారా వేలాది మంది ఇన్స్పిరేషన్ చెంది వాళ్ళు కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు. మీ క్లాసులు చూసి మేము కొట్టాం సార్ అని మెసేజ్లు పెడుతుంటే నిజంగా నాకు వచ్చింది మరి ఆనందం అసలు మామూలు విషయం కాదు. ఇంతటి గొప్ప విజయాన్ని అందించినటువంటి తెలంగాణ విద్యార్థులందరికీ కూడా, ముఖ్యంగా మా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ విద్యార్థులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. మీ విజయం మరొకరికి ఆదర్శం కావాలి, మీ విజయం ఎంతో మందికి స్ఫూర్తిని నింపాలనేటువంటి కోరికతో మీరు కూడా చక్కగా మీ ఇంటికి దగ్గరగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిగా గైడ్లైన్స్ ఇస్తూ మరికొంతమందిని మీలాంటి వాళ్ళని తయారు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతమంది విద్యార్థులు మరి ఉపాధ్యాయులుగా తెలంగాణ రాష్ట్రాల్లో మరి ఈరోజు ఉద్యోగం పొందడం జరిగింది. ఎలా సాధ్యపడింది ఇదంతా? సరే, మురళీధర్ క్లాసురూం ద్వారా ఎలా వీళ్ళు అది ఎలా సాధించగలిగారు అనేది నేను మరొక వీడియోలో దాని గురించి తెలియజేస్తాను వివరంగా. ఓకేనా విద్యార్థులారా? సో మరి ఈ క్లాస్ని ఇక్కడితో ముగిద్దాం. మరొక క్లాస్ తోటి తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.